నమస్తే, welcome to dot news. ఆంధ్రప్రదేశ్లో రెండు వరుస ఎన్నికల్లో బోని కూడా కొట్టలేక చతికిలు పడిపోయిన కాంగ్రెస్ పార్టీని ఏపీ ప్రజలు మరోసారి తరిమి తరిమి కొట్టడం ఖాయమంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయాన్ని కానీ అది చేసిన గాయాలను కానీ ఏపీ ప్రజలు మర్చిపోలేకుండా ఉన్నారు. అయితే రెండు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోయిన కాంగ్రెస్ ఈసారి అయినా ఎన్నో కొన్ని సీట్లు గెలవలేకపోతామా అన్న ఆశతో పావులు కదుపుతోంది. అయితే క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ జెండా మోసేవాళ్ళు కూడా లేకపోవడం భయంకర వాస్తవం అంటున్నారు రాజకీయ పండితులు. ఎన్నికలకు రెండు నెలల ముందు కాంగ్రెస్ దింపుడు కళ్ళెం ఆశతో ఏవేవో ప్రయోగాలు చేస్తున్నా అవి వికటించడం ఖాయమంటున్నారు. కర్ణాటక ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత మరో దక్షిణాది రాష్ట్రమైన తెలంగాణలోనూ అధికారంలోకి వచ్చింది. ఈ రెండు విజయాలతో కాంగ్రెస్ పార్టీ మితిమీరిన విశ్వాసంతో ఆలోచనలు చేస్తుంది. వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోనూ సత్తా చాటేయాలని భావిస్తుంది. అయితే ఈ క్రమంలో ఏమాత్రం వాస్తవాలను పరిగణలోకి తీసుకోవడం లేదు కాంగ్రెస్ అగ్రనాయకత్వం. గుడ్డెద్దు చేల్లో పడ్డట్టు ఏపీ ఎన్నికల బరిలోకి దూకేసి కొమ్ము విసిరేయాలని అనుకుంటోంది. కానీ శృంగభంగం కాక తప్పదని తెలుసుకోలేకపోతుందని అంటున్నారు విశ్లేషకులు. ప్రశాంతంగా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను నిట్ట నిలువునా చీల్చి ఆంధ్రుల మనోభావాలను తుంగలో తొక్కి నిరంకుశంగా వ్యవహరించిన కాంగ్రెస్ పార్టీని ఏపీ ప్రజలు ఎప్పటికీ క్షమించలేరు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు కేంద్రంలో అధికారంలో ఉన్న యూపీఏ ప్రభుత్వం చాలా నియంత పోకడలు పోయింది. తెలంగాణ ప్రాంతంలో ఓట్ల కోసం ఆంధ్రప్రదేశ్ పై గొడ్డలి వేటు వేసింది. ఏపీ ప్రాంత ప్రజల ఆత్మ గౌరవాన్ని ఉక్కుపాదంతో తొక్కేసుకుంటూ పోయింది. రాష్ట్ర విభజన విషయంలో అసలు ఏపీ మేధావులు, రాజకీయ నేతల అభిప్రాయాలకు ఏమాత్రం గౌరవం ఇవ్వలేదు. అసలు ఏపీ ప్రజలకంటూ కొన్ని ఆకాంక్షలు ఉంటాయని అనుకోలేదు. కేవలం తమ పుర్రెల్లో రాష్ట్రాన్ని చీల్చేయాలన్న ఆలోచన వచ్చింది కాబట్టి, కేంద్రంలో అధికారం తమ చేతుల్లో ఉంది కాబట్టి ఎవరడ్డొచ్చినా ఏపీని రెండు ముక్కలు చేసి తీరాలనే కసితో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డగోలుగా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించి ఏపీ ప్రాంత ప్రజల గుండెలపై గొడ్డలితో వేటు వేసిందని ఏపీ ప్రాంత మేధావులు ఇప్పటికీ మండిపడుతున్నారు. రాష్ట్ర విభజన చేసిన తీరు కూడా అత్యంత దుర్మార్గమే. పార్లమెంటు తలుపులు మూసివేసి, లోక్సభ ప్రత్యక్ష ప్రసారాలు నిలిపివేసి, విభజన బిల్లుపై అసలు చర్చే జరగకుండా ఏపీ ప్రాంత ఎంపీలను సస్పెండ్ చేసి తెలంగాణ బిల్లును నిరంకుశంగా ఆమోదించుకుంది కాంగ్రెస్ పార్టీ. విభజన సమయంలో ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ దాన్ని చట్టంలో చేర్చకుండా మోసం చేసింది. రాష్ట్ర విభజన చేస్తే రెండు రాష్ట్రాల మధ్య ఆస్తులు, నీటి వనరుల పంపకాలు సక్రమంగా చేయాల్సి ఉంది. అవేమి పట్టించుకోకుండా వాటిపై ఎలాంటి కసరత్తులు చేయకుండా ఏపీని నిలువునా ముంచేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ నాయకత్వ దుర్మార్గ వైఖరి కారణంగా ఏపీ రాష్ట్రం చాలా నష్టపోయింది. ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి ప్రజాధనం అంతా రంగరించి అభివృద్ధి చేసిన రాజధాని హైదరాబాద్ను తెలంగాణకు ఇచ్చేసింది. దాంతో ఏపీకి ఎలాంటి ఆదాయ వనరు లేకుండా పోయింది.
విశాఖ రైల్వే జోన్ కానీ, మెట్రో రైల్ కానీ, మెట్రో కారిడార్ కానీ ఏర్పాటుకు ఎలాంటి విధి విధానాలు రూపొందించకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏపీని నరికేసింది. ఆ నొప్పి ఇప్పటికీ నరకవేతన పెడుతూనే ఉంది. కాంగ్రెస్ అంత ద్రోహం చేసింది కాబట్టి విభజన జరిగిన తర్వాత మొదట ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క నియోజకవర్గంలోనూ డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయింది. కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఏపీలో ఇంతటి దురవస్థ ఎన్నడూ లేదు. ఐదేళ్ల తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీని ఏపీ ప్రజలు క్షమించలేదు. తరిమి కొట్టండ్రా కాంగ్రెస్ ను అని ఎవరో పిలిపించినట్లు కాంగ్రెస్ అభ్యర్థుల కన్నా నోటాకి ఎక్కువ ఓట్లు వేశారు. రాబోయే ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి కాంగ్రెస్ ను ఏపీ పులిమెరల వరకు తన్ని తెరిమేయాలని ఏపీ ప్రజలు ఉక్కు సంకల్పంతో ఉన్న సంకేతాలే కనపడుతున్నాయంటున్నారు ఏపీ మేధావులు.
Please subscribe dot news.